Kalpana Chawla ఈమె పేరు చెప్పగానే నిప్పులు ఎగజిమ్ముతూ దూసుకుపోయే రాకెట్ గుర్తుకొస్తుంది. ఇండియా నుంచి స్పేస్లోకి వెళ్లిన తొలి మహిళా వ్యోమగామి. మహిళలందరికీ ఈమె ఇన్స్పిరేషన్. మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో పుట్టిన ఆమె కలలు మాత్రం ఎప్పుడూ ఆకాశంలోనే. తాను పుట్టింది భూమి మీద పుట్టేందుకు కాదని చిన్నప్పటి నుంచి అంతరిక్షం ప్రయాణంలో కలలు కన్నా ఆమె చివరికి అంతరిక్షంలో ధృవతారలా మిగిలిపోయింది. అయితే kalpana chawla ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి? ఆమె స్పేస్లోకి వెళ్లే ఛాన్స్ ఎలా వచ్చింది? ఆమె యాక్సిడెంట్లుగా చనిపోయారా లేదా పక్కా ప్లాన్తో చంపారా? ఆమె మరణం వెనుక రహస్యం ఏంటి? ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. kalpana chawla మార్చి 17, 1962లో హర్యానాలోని చిన్న నగరమైన కర్నాల్లో జన్మించారు. కల్పనాకి ఒక అక్క, ఒక అన్నయ్య కూడా ఉన్నారు. తన ప్రైమరీ ఎడ్యుకేషన్ని బాల్ నికేతన్ స్కూల్లో కంప్లీట్ చేశారు. చిన్నప్పటి నుంచే ఈమెకి విమానం యొక్క బొమ్మలు గీయడం అన్నా, రాత్రిపూట నక్షత్రాల్ని చూడడం అన్నా చాలా ఇష్టం. అలాగే ఆమె పంజాబ్ ఇంజనీరింగ్ కాలేజ్ నుంచి ఏరోస్పేస్ ఇంజనీరింగ్లో బ్యాచిలర్ డిగ్రీని సంపాదించింది. తర్వాత 1979లో యుఎస్కి వెళ్ళిపోయింది. యుఎస్లోని టెక్సాస్ యూనివర్సిటీ నుంచి కల్పన 1984లో ఏరోస్పేస్ ఇంజనీరింగ్లో మాస్టర్ ఆఫ్ సైన్స్ డిగ్రీని కూడా పొందారు. తర్వాత 1988లో ఆమె కొలరాడో ఏరోస్పేస్ యూనివర్సిటీ నుంచి PhD కూడా పొందారు. అలా 1988 నుంచే kalpana chawla నాసా కోసం పనిచేయడం మొదలుపెట్టారు. ఆ తర్వాత ఏప్రిల్ 1991లో కల్పనాకి అమెరికన్ సిటిజన్షిప్ కూడా వచ్చింది. ఆ తర్వాత కల్పన స్పేస్ జర్నీ మొదట్లో నాసాకి ఏరోనాట్ క్రాఫ్ట్ రీసెర్చ్ కోసం అప్లై చేయడంతో అక్కడి నుంచి మొదలైంది. తర్వాత మార్చి 1995లో కల్పనను ఏరోనాటిక్ క్రాఫ్ట్స్లో చేర్చారు. ఆ తర్వాత 1996లో కల్పనాని అంతరిక్షంలోకి పంపేందుకు కూడా నాసా ఎంపిక చేసింది. అలా మే 2, 1997లో 6 మంది ఆస్ట్రోనాట్స్ టీంను స్పేస్లోకి పంపారు. ఈ టీంలో ఒకరే kalpana chawla కూడా. నిజానికి ఇదే kalpana chawla యొక్క మొదటి అంతరిక్ష యాత్ర. ఈ మిషన్లో భాగంగా స్పేస్ షటిల్ని కొలంబియా నుంచి పంపారు. అయితే తన మొదటి స్పేస్ మిషన్లో భాగంగా kalpana chawla 15 రోజుల 12 గంటలు స్పేస్లో ఉంది. అయితే ఈ మిషన్లో కల్పనని mission specialist and primary robotic operator యొక్క రోల్లో పంపించారు. అలా ఈ స్పేస్ మిషన్లో కల్పన యొక్క వర్క్ని చూసిన తర్వాత ఆమెని మళ్ళీ 2001లో మరొకసారి అంతరిక్ష యాత్రకి పంపాలని ప్లాన్ చేశారు. తర్వాత ఈ మిషన్ యొక్క లాంచింగ్ డేట్ జనవరి 11, 2001. కానీ షటిల్లో స్పేస్ ఇంజిన్ ఫ్లో లైనర్స్లో పగుళ్ళు ఏర్పడడం వల్ల అండ్ అదర్ టెక్నికల్ ఇష్యూస్ కారణంగా ఈ మిషన్ని ఒకటికి 2 సార్లు కాదు, ఏకంగా 18 సార్లు డిలే చేశారు. అలా చివరిగా జనవరి 16, 2003న స్పేస్ షటిల్ కొలంబియా ఆకాశంలోకి ఎగిరింది. ఇందులో కల్పనా చావ్లాతో పాటు మరొక 6 మంది సిబ్బంది కూడా ఉన్నారు. 16 రోజులు అంతరిక్ష యాత్రలో ఉన్న తర్వాత తిరిగి భూమి వైపు రావడం కోసం ఆ స్పేస్ షటిల్ భూమి వైపు వస్తుంది. కాకపోతే భూమి యొక్క వాతావరణంలోకి ఎంటర్ అవ్వగానే ఒక్కసారిగా ఈ స్పేస్ షటిల్ అంతా మంటలతో ఒక పెద్ద అగ్నిగోళంలాగా మారిపోయింది. స్పేస్ షటిల్ అండ్ అందులోని ప్రయాణికుల శరీరం యొక్క అవశేషాలన్నీ కూడా టెక్సాస్లో పడిపోయాయి. ఈ ప్రమాదంలో కల్పనతో పాటు 6 మంది సిబ్బంది కూడా రెప్పపాటు క్షణంలో చనిపోయారు. అయితే అందరూ కూడా ఇది ఒక నిజంగానే ఒక పెద్ద ఘోర ప్రమాదమని అనుకున్నారు. ఎందుకంటే ఇందులో కల్పనతో పాటు 6 మంది సిబ్బంది అంటే మొత్తం 7 మంది ఆస్ట్రోనాట్స్ మరణించారు. కానీ నిజానికి ఇది కేవలం అనుకోకుండా జరిగిన ఒక యాక్సిడెంట్ మాత్రమే కాదు. ఎందుకంటే జనవరి 16, 2003న చేసిన ఒక పెద్ద తప్పు కల్పన మరణానికి కారణమైంది. నిజానికి ఈ మిషన్ని ప్రారంభించక ముందే 2001 నుంచి ఈ షటిల్లో చాలా టెక్నికల్ ఎర్రర్స్ అనేవి ఉన్నాయి. అందుకే ఈ మిషన్ 2003 వరకు కూడా డిలే అవుతూనే వచ్చింది. అయితే ఇన్నిసార్లు టెక్నికల్ ఇష్యూస్ రావడంతో నాసాకి కూడా తెలుసు ఇందులో ఏదో పెద్ద సమస్య ఉందని. కానీ నాసా ఈ మిషన్ని ఆపేయకుండా కేవలం ఆ టెక్నికల్ ఎర్రర్స్ని సాల్వ్ చేసి షటిల్ని జనవరి 16, 2003న అంతరిక్షంలోకి పంపారు. స్పేస్ షటిల్ కొలంబియా తన మొదటి స్పేస్ క్రాఫ్ట్ని ఏప్రిల్ 12, 1981లోనే స్పేస్లోకి తీసుకెళ్లింది. అప్పటి నుంచి 16, 2003 వరకు ఇది మొత్తం 27 స్పేస్ క్రాఫ్ట్స్ని అంతరిక్షంలోకి తీసుకెళ్లింది. అండ్ ఈ షటిల్ దాన్ని మొత్తం జీవితంలో 340 రోజుల 17 గంటల సమయాన్ని అంతరిక్షంలోనే గడిపింది. అంటే ఇది చాలా చాలా ఓల్డ్ షటిల్. సో ఈ మిషన్లో ఇన్ని టెక్నికల్ ఎర్రర్స్ రావడానికి ఇదే ప్రైమరీ రీజన్ అని చెప్పొచ్చు. కానీ నాసా ఇవేం పట్టించుకోకుండా ఇదే స్పేస్ షటిల్పై 28వ స్పేస్ క్రాఫ్ట్ని స్పేస్లోకి పంపించింది. ఇక ఈ ప్రమాదం జరగడానికి మరొక మెయిన్ రీజన్ ఈ స్పేస్ షటిల్ కొలంబియా యొక్క థర్మల్ ప్రొటెక్షన్ సిస్టమ్ అనే చెప్పాలి. ఈ స్పేస్ షటిల్ కొలంబియాను లాంచ్ చేసేటప్పుడు దానితో పాటు 2 బూస్టర్ రాకెట్స్ అండ్ ఒక ఎక్స్టర్నల్ ఫ్యూయల్ ట్యాంక్ని కూడా కనెక్ట్ చేశారు. అయితే షటిల్ యొక్క ఈ ఫ్యూయల్ ట్యాంక్ పూర్తిగా థర్మల్ ఇన్సులెన్స్ ఫోమ్తో కప్పబడి ఉంది. ఎందుకంటే ఈ ఫ్యూయల్ ట్యాంక్లో ఫ్యూయల్ అనేది liquid hydrogen and liquid oxygen రూపంలో ఉంచబడుతుంది. అండ్ ఈ ఫ్యూయల్ అనేది చాలా తక్కువ ఉష్ణోగ్రత వద్ద మాత్రమే లిక్విడ్ ఫామ్లో ఉండగలదు. అందువల్ల బయట నుంచి టెంపరేచర్ లోపలికి వెళ్లకుండా ఉండడం కోసం ట్యాంక్ మొత్తాన్ని థర్మల్ ఇన్సులిన్ ఫోమ్తో కవర్ చేస్తారు. దీనికి అదనంగా స్పేస్ షటిల్ మీద కూడా థర్మల్ ప్రొటెక్షన్ని యాడ్ చేస్తారు. నిజానికి షటిల్ యొక్క థర్మల్ ప్రొటెక్షన్ సిస్టమ్ లేదా టీపీఎస్ని స్పేస్ షిప్ అనేది ఎర్త్ యొక్క ఆర్బిట్కి తిరిగి వచ్చేటప్పుడు అట్మాస్ఫియర్లోని 1650 డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు తట్టుకునే విధంగా డిజైన్ చేస్తారు. దీనికి తోడు ఈ థర్మల్ ప్రొటెక్షన్ సిస్టమ్ అంతా కూడా అంతరిక్షంలోని వేడి అండ్ చలి రెండింటి నుండి స్పేస్ షటిల్ని కాపాడుతుంది. ఈ టీపీఎస్ ఆర్బిటర్ యొక్క మొత్తాన్ని ఉపరితల కవర్ చేస్తుంది. అంటే స్పేస్ షటిల్ యొక్క ప్రతి భాగం డిఫరెంట్ డిఫరెంట్గా వేడిగా తట్టుకోవాల్సి ఉంటుంది. తిరిగి భూమి యొక్క వాతావరణంలోకి ప్రవేశించేటప్పుడు అక్కడి నుంచి వచ్చే హీట్ని కూడా షటిల్ తట్టుకునే విధంగా ఉండాలి. సో ఈ టెంపరేచర్స్ ఆధారంగా షటిల్ యొక్క థర్మల్ ప్రొటెక్షన్ సిస్టమ్ డిజైన్ చేయబడి ఉంది. అయితే స్పేస్ షటిల్ యొక్క టీపీఎస్ వివిధ ఉష్ణోగ్రతలు తట్టుకునేలా 7 రకాల మెటీరియల్స్ని ఉపయోగిస్తూ ఉంటారు. వీటిలో ముఖ్యమైన మెటీరియల్స్లో ఒకటి కార్బన్ ప్యానెల్స్, ఇంకా హెచ్ఆర్ఎస్ఐ అంటే high temperature reusable surface insulation tiles. ఈ టైల్స్ అనేవి స్పేస్ షటిల్లు 1207 డిగ్రీల సెంటీగ్రేడ్ వేడి నుంచి రక్షించగలవు. రెసిస్ట్ చేయాల్సిన టెంపరేచర్ని బట్టి డిఫరెంట్ డిఫరెంట్గా సెట్ చేయబడుతుంది. అదేవిధంగా మరో 5 పదార్థాలు కూడా ఉపయోగించబడతాయి. అలా స్పేస్ షటిల్ పూర్తిగా థర్మల్ ప్రొటెక్షన్ సిస్టంతో కవర్ చేయబడి ఉంటుంది. అలా జనవరి 16, 2003 స్పేస్ షటిల్ కొలంబియాని ఫ్లోరిడాలోని కెన్నెడీ స్పేస్ సెంటర్లో లాంచ్ చేశారు. అయితే దీన్ని లాంచ్ చేసిన 87.07 సెకండ్ల తర్వాత ఒక సూట్ కేస్ అంత సైజ్ కలిగి ఉన్న ఇన్సులేషన్ ప్యానెల్ పీస్ అనేది విరిగిపోయింది. ఈ పీస్ అనేది స్పేస్ షటిల్ కొలంబియా యొక్క లెఫ్ట్ వింగ్లోని రీఇన్ఫోర్స్డ్ కార్బన్ ప్యానెల్లో ఢీకొట్టింది. అయితే ఈ సంఘటన జరిగిన సమయంలో స్పేస్ షటిల్ 65,600 అడుగుల ఎత్తు వద్ద ఉంది అండ్ గంటకి 740 కిలోమీటర్ల వేగంతో కదులుతోంది. ఈ వేగం చాలా ఎక్కువగా ఉండడం వల్ల షటిల్ యొక్క లెఫ్ట్ వింగ్లోని ఇన్సులేషన్ ప్యానెల్ విరిగిపోయి థర్మల్ ప్రొటెక్షన్ టైల్లో 6 నుంచి 10 అంగుళాల సైజులో ఒక రంధ్రం కూడా ఏర్పడింది. అదనంగా ఈ తాకిడి కారణంగా షటిల్ యొక్క లెఫ్ట్ వింగ్లోని ఆర్సీసీ ప్యానెల్ కూడా చాలా వరకు దెబ్బతింది. అంటే చాలా డ్యామేజ్ అయిపోయిందన్నమాట. సో ఈ రంధ్రం కారణంగా స్పేస్ షటిల్ కొలంబియా యొక్క థర్మల్ ప్రొటెక్షన్ సిస్టమ్ పూర్తిగా డ్యామేజ్ అయింది. అండ్ ఇలా జరగడం వల్ల షటిల్ ప్రమాదానికి గురవుతుందని నాసాకి కూడా తెలుసు. కానీ ఈ విషయాలన్నీ మిషన్లో ఉన్న టీంకి అస్సలు ఇన్ఫార్మ్ చేయలేదు. అలానే 16 రోజుల పాటు kalpana chawla అండ్ మిగిలిన సిబ్బంది అంతరిక్షంలోనే గడిపారు. అంతేకాకుండా 16 రోజుల సమయంలో వారు ప్రతిరోజు ఇన్ఫర్మేషన్ని నాసాకి పంపుతూనే ఉన్నారు. కానీ షటిల్లో ఈ ప్రాబ్లం వచ్చిందన్న విషయాన్ని మాత్రం నాసా వాళ్ళకి అస్సలు చెప్పలేదు. అండ్ దీని వెనుక ఒక వాదన కూడా ఉంది. అదేంటంటే నాసా యొక్క ఇంజనీర్ ఈ డ్యామేజ్ యొక్క ప్రభావం అనేది షటిల్పై పెద్దగా ఉండదు అని చెప్పడంతో నాసా యొక్క మిషన్ టీం దీన్ని పెద్దగా సీరియస్గా తీసుకోలేదట. అండ్ ఈ స్పేస్ షటిల్ తిరిగి సురక్షితంగా ఎర్త్ అట్మాస్ఫియర్లోకి రీఎంటర్ అవుతుందని భావించారు. ఫిబ్రవరి 1, 2003 కల్పనా చావ్లాతో పాటు తన టీం మొత్తం అంతరిక్షం నుంచి తిరిగి వెళ్ళటానికి యుఎస్ టైం ప్రకారం 9:16 ఫ్లోరిడాలోని కెన్నెడీ స్పేస్ సెంటర్లో దిగాల్సి ఉంది. స్పేస్ షటిల్ కొలంబియా 2 కక్షల్ని దాటి భూమి వైపు వస్తుంది. ఈ సమయంలో స్పేస్ షటిల్ వేగం గంటకి 17,500 కిలోమీటర్లు.
అలా స్పేస్ షటిల్ కొలంబియా ఇప్పుడు భూమి యొక్క వాతావరణంలోకి ప్రవేశించింది. ఉదయం 8:44 స్పేస్ షటిల్ కొలంబియా 120 కిలోమీటర్ల ఎత్తులో భూమిపైన ఒక పరిపూర్ణ స్థితిలో ఉంది. ఈ సమయంలో దాని ఉష్ణోగ్రత హీట్ స్ట్రోక్ కారణంగా 1317 డిగ్రీల సెంటీగ్రేడ్కి చేరుకుంది. తర్వాత కొన్ని నిమిషాల్లో టెంపరేచర్ సెన్సార్ పూర్తిగా పనిచేయడం ఆగిపోయింది. మెల్లగా షటిల్ యొక్క లెఫ్ట్ వింగ్లో మంటలు మొదలయ్యాయి. దానికి తోడు షటిల్ అనేది 57 డిగ్రీల కోణంలో ఎడం వైపుకి వంగి ఉంది. దాంతో వాతావరణ వాయువులు వేగంగా షటిల్లోకి ప్రవేశించడం ప్రారంభించాయి. ఫలితంగా గాలి ఒత్తిడి అంటే ఎయిర్ ప్రెషర్ అనేది షటిల్లో చాలా ఎక్కువగా మారింది. అండ్ ఇదంతా ఎంత వేగంగా జరిగిపోయిందంటే కనీసం సిబ్బందికి వారి సూట్ ఇంకా హెల్మెట్ని ధరించడానికి కూడా సమయం లేదు. ఫలితంగా కల్పనా చావ్లాతో పాటు మిగిలిన 6 మంది ఆస్ట్రోనాట్స్ అక్కడికే అప్పటికప్పుడే చనిపోయారు. చూసారుగా ఫ్రెండ్స్, ఇది kalpana chawla గారి స్టోరీ. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.